హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను గుడి ప్రతిష్టకి వెళ్ళాను కదా మన మా అమ్మాయిలూరు. అక్కడ వాళ్ళు బాగా రిసీవ్ చేసుకున్నారండి. వాళ్ళు నేను ఏమనుకుని వెళ్ళానంటే మా అమ్మాయికి ఇక్కడ నుండి మేము బట్టలు పెట్టాలేమో అనుకుని వెళ్ళాను. నేను ఫస్ట్ టైం వెళ్ళటం గుడి ప్రతిష్ట. కానీ నేను ఆడపిల్ల కదా, మనం పెట్టాలేమో గుడి ప్రతిష్ట అయితే మన ఇంటికి తీసుకొచ్చి మనం మన ఇంటికాడైతే మన పిల్లని తీసుకొచ్చుకొని పెట్టుకుంటాం కదా, అక్కడైనా పెట్టాలేమో ఎందుకని మంచిదని నేను ఫ్యాన్సీ శారీ తీసుకెళ్ళానండి. కానీ వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు పెట్టాలంట పసుపు కుంకుమ కింద. ఇంటికి ఫో ఫోన్ చేసి పిలిచినప్పుడు నేను అలా అనుకున్నాను, కానీ అక్కడికి వెళ్ళినాక చేంజ్ అయిపోయింది. కానీ వాళ్ళు ఏమేమి పెట్టారో బట్టలు చూపిస్తాను చూడండి. కానీ గుడి ప్రతిష్ట అయినాక కొలుపులు వాళ్ళ నుంచి మొన్న అయినాయి కాబట్టి ఇవాళ నుంచి కొలుపులు మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది. కానీ ప్రజెంట్ ఇంక రెండు రోజులు ఉందానికి వెళ్ళొచ్చు, ఐదు రోజులు కొలుపులు మనం అక్కడ ఉండాలంటే ఇంట్లో ఇబ్బంది కదా. అందుకని తెచ్చిన చీరలు మీతో షేర్ చేసుకుందామని చూపిస్తున్నాను, చూద్దాం రండి. చూడండి ఏం పెట్టారో. ఇది మా అమ్మాయి పెట్టిందండి. చూడండి కలర్, చూడండి కలరు ఎంత బాగుందో అసలు. గోల్డ్, ఇది సిల్వర్ కాదండి, గోల్డ్ పింకు, చాలా బాగుంది. ఇది రేటు ఏడు వందల యాభై అలా ఉందండి. మా అమ్మాయి పెట్టింది. ఇదిగోండి, ఇది ఒకటి ఫ్యాన్సీ శారీ, నావీ బ్లూకి లైట్ స్కై కలరు. ఇది ఇలా ఉంటుందండి శారీ. ఇది ఒకరు పెట్టారు, మా వదిన వాళ్ళ అమ్మాయి పెట్టింది. ఇదిగోండి, ఇది ఒక శారీ ఒకరు పెట్టారు, మరదలు పెట్టింది. నాకు బ్లూ అంటే ఇష్టం కదా, నాకు ఏ కలర్ ఇష్టమో చూసి నాకు ఆ కలర్ ఎక్కువ పెట్టారండి. బాగుంటుంది కాంబినేషన్, ఎల్లోను బ్లూ. ఇది గ్రీన్ అండి, వైట్ గ్రీను. ఇది మా అమ్మాయి వాళ్ళ తోటకోళ్ళు పెట్టిందండి. ఇది నేను తీసుకున్నానండి. అంటే ఇక్కడ నుండి తీసుకెళ్ళాను, ఇది పెట్టించుకోవచ్చులే అని కొనుక్కొని. ఇదైనా ఏడు వందల యాభై. కానీ మా అమ్మాయి వద్దు నేను పెడతానని తీసుకుని ఆ అమ్మాయి పెట్టిందండి. నేను ఈ కలర్ ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నాను. చూసారా, ఇది బ్లౌజు. ఎట్టున్నాయండి. గుడి ప్రతిష్టకి వెళ్తే ఐదు చీరలు వచ్చినాయి.